Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ రూల్స్లో మార్పు మరియు నో డిఆర్ నో పిఆర్సి గురించి ఆర్థిక శాఖ మంత్రి గారి వివరణ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం ఏదైనా ఉంటే వెంటనే మన ఛానల్లో అందజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు అవసరమైనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ రూల్స్లో మార్పు మరియు నో డిఆర్ మరియు నో పిఆర్సీల గురించి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారి వివరణ. కేంద్ర ప్రభుత్వ రిటైర్ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన నిబంధనలను సవరిస్తూ పార్లమెంటు ఆమోదించిన ఫైనాన్స్ బిల్ ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదు పెన్షన్లపై ఎలాంటి ప్రభావం చూపదని ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు తెలిపారు. ప్రస్తుత పెన్షన్లను ఏ విధంగా మార్చేందుకు లేదా సవరించేందుకు వీలు లేదు. రక్షణ రంగ పెన్షన్లకు కొన్ని ప్రత్యేక నిబంధనలు ఉన్నాయి కాబట్టి వారికి కూడా ఈ మార్పులు వర్తించవు అని రాజ్యసభలో ఆమె పేర్కొన్నారు. పెన్షన్ నిధుల వ్యయం కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ నియమాలు మరియు సూత్రాల ధృవీకరణకు సంబంధించిన చట్టాన్ని రాజ్యసభ గురువారం ఫైనాన్స్ బిల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఆమోదించింది. ఈ బిల్లును లోక్సభ కూడా ఆమోదించింది. కొత్త నిబంధనల ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి పెన్షన్ల మధ్య వ్యత్యాసాలను ఏర్పరిచే అధికారం ఉంటుంది. సాధారణ సూత్రంగా పెన్షన్లలో వర్గీకరణ చేసే అధికారాన్ని ప్రభుత్వానికి కల్పిస్తుంది. ఫైనాన్స్ బిల్లులో భాగంగా ప్రవేశపెట్టిన నిబంధనలు పెన్షన్ నియమాలకు లేదా సూచనలకు సవరణ కాదని, జూన్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి సిసిఎస్ పెన్షన్ రూల్స్ అమల్లోకి వచ్చిన తేదీ నుంచి ఇది పునరుద్ఘాటన మాత్రమేనని స్పష్టం చేశారు. ఆరవ వేతన ఆరవ కేంద్ర వేతన సంఘం ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరుకు ముందు, ఆ తర్వాత పదవీ విరమణ చేసిన వారి మధ్య వ్యత్యాసాన్ని చూపింది. అప్పటి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం సిఫార్సులను ఆమోదించి కటాఫ్ తేదీతో పెన్షన్ల మధ్య వ్యత్యాసం ఉంటుందని తెలిపారు. ఏడవ కేంద్ర వేతన సంఘం పెన్షన్లలో సమానత్వాన్ని తీసుకువచ్చింది. ఇది కేవలం ఉన్న నిబంధనల ధృవీకరణ మాత్రమే. ఇది పౌర లేదా రక్షణ పెన్షన్లను మార్చదు లేదా సవరించదు అని అన్నారు. పెన్షన్లు ఎలాంటి భయాన్ని పెట్టుకోవద్దని, పెన్షన్ విధానంలో ఎలాంటి మార్పులు చేయమని, ఏడవ వేతన సిఫార్సులు ఏ విధంగా అమలు చేశామో అదేవిధంగా ఎనిమిదవ వేతన సిఫార్సులు కూడా అదే విధంగా అమలు చేస్తామని, పాత మరియు కొత్త పెన్షన్ల విధానంలో ఏ రకమైన మార్పులు ఉండవని ఆమె ఈ సందర్భంగా స్పష్టంగా అయితే తెలియజేయటం జరిగింది. కాబట్టి పెన్షన్లలో పాత పెన్షన్లు మరియు కొత్త పెన్షన్లు అనేటువంటి విధానం ఏదీ లేదని, పెన్షనరీ బెనిఫిట్స్ డిఆర్లు అన్నీ వర్తిస్తాయని స్పష్టంగా అయితే నిర్మలా సీతారామన్ గారు తెలియజేయటం జరిగింది.